హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఒక బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. అయితే దీనికోసం అనేసి ఒక కప్పు సన్న రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు సేమియా తీసుకుంటున్నానండి. అంటే ఇది గోధుమ పిండితో చేసిన సేమియా అండి. ఒక కప్పు సన్న రవ్వ, ఒక కప్పు సేమియాతో ఉప్మా చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడైంది. ఇందులో సన్న రవ్వ వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ సేమియా కూడా వేసేసి రెండు వేయించుకోవాలండి. ఇంకొంచెం సేపు వేయించాలి. ఇప్పుడు ఈ రెండింటిని వేయించుకున్నాం కదా, అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నా అండి. ఇదే డిష్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మినపప్పు వేస్తున్నాను. మినపప్పు ఫ్లేవర్ అనేది ఉప్మాలో చాలా బాగుంటుంది. ఇందులోనే జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొంచెం క్యారెట్ వేస్తున్నాను నేను. నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఉప్మాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ క్యారెట్ ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోనే వాటర్ వేస్తున్నా. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేస్తున్నానండి నేను. అలాగే ఒక కప్పు సేమియా వేసినా కదా, దానికి కూడా ఒక కప్పు వాటర్ వేస్తున్నా. అంటే టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నాను.
అలాగే కొంచెం లైట్గా కారం వేస్తున్నాను నేను. కారం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఈ సేమియా సన్న రవ్వ, వేయించుకున్న సేమియా సన్న రవ్వ ఈ రెండు ఇందులో వేసేసుకోవాలి. నేను పొడి పొడి వేస్తున్నాను, మెత్తగా వేయట్లేదు. అయిపోయిందండి ఉప్మా. క్యారెట్సే కాకుండా పొటాటో, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి ఇందులో. నా దగ్గర క్యారెట్స్ ఉన్నాయని క్యారెట్స్ వేసిన నేను. మీరు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇంతే అండి, సన్న రవ్వ సేమియాతో చేసిన ఉప్మా చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే రొటీన్గా ఎప్పుడు సన్న రవ్వతోనే కాకుండా అలాగే సేమియాతోనే కాకుండా ఇలా రెండు కలిపి చేయడం వల్ల పిల్లలు కూడా బాగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతే అండి, సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. సన్న రవ్వ అలాగే సేమియా అండి. ఈక్వల్గా వాటర్ తీసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది ఉప్మా. కా మెత్తగా కావాలంటే ఒకటికి రెండు మూడు వాటర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు వాటర్కి ఒక కప్పు రవ్వకి ఒక వాటర్ తీ ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. అలాగే సేమియా కూడా ఒక కప్పు కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకున్నా. అంటే టూ కప్స్కి టూ కప్పు వాటర్ తీసుకున్నాను. మీరు కూడా ఇదే మెథడ్లో వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా channel Telugu cooking tips channel అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.